Amrutha Pranay అందరికీ గుర్తుండే ఉంటుంది. కూతురు దళిత వర్గానికి చెందిన యువకుణ్ణి ప్రేమించి పెళ్లి చేసుకుందనే కోపంతో అల్లుణ్ణి దారుణంగా హత్య చేయించిన మారుతీరావు అప్పట్లో కలకలం రేపింది. ప్రాణంలా చూసుకున్న తండ్రి, ప్రాణంలా ప్రేమించిన భర్తను పోగొట్టుకున్న అమృత ఇద్దరినీ తన కొడుకులో చూసుకుంటూ జీవితాన్ని నెట్టుకొస్తోంది. కొత్త జీవితం ప్రారంభించాలని ఎవరిని చెప్పినా వినిపించుకోలేదు. ఇప్పుడిప్పుడే కాస్త మారినట్లు అనిపిస్తున్నారు. కొత్త లోకంలో అడుగు పెడుతున్నట్లు కనిపిస్తున్నారు. ఇన్స్టాలో పోస్టులు, వీడియోలు పెడుతూ ఫ్యాషన్ రంగం వైపు చూస్తున్నారు. ప్రణయ్ మరణం తర్వాత అమృత తన లైఫ్ ని డీల్ చేస్తున్న విధానం చాలా మందికి నచ్చింది. ఆమె ఏం చేసినా ఎందరో అమృత వెంట నడుస్తున్నారు, సపోర్టుగా ఉంటున్నారు. దీనికి పెద్ద ఉదాహరణ ఆమె ఇన్స్టాగ్రామ్ పేజ్ చూస్తేనే తెలుస్తుంది. ఎందరో అభిమానులు, శ్రేయోభిలాషులు అమృత వెంట ఉన్నారు. తన ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేస్తే ప్రతి పోస్ట్ సోషల్ మీడియాలో ఎందరికో నచ్చుతుంది. ఇక కొందరు ప్రముఖులతో కూడా అమృతకు మంచి పరిచయాలే ఉన్నాయి. అమృతతో సెలబ్రిటీలు సైతం కలిసి రీల్స్ చేస్తున్నారు. రీసెంట్ గా RX 100 hero కార్తికేయతో కలిసి amrutha pranay డాన్స్ చేసిన వీడియో సోషల్ మీడియాలో షేర్ చేయగా తెగ వైరల్ అవుతుంది. karthikeya కొత్త మూవీ బెదురులంక 2012 ఆ మూవీ సక్సెస్ అయింది. మూవీ ప్రమోషన్ కోసం అమృతతో కలిసి స్టెప్పులు వేశాడు. వారిద్దరి మధ్య కెమిస్ట్రీ చక్కగా కుదిరింది. డాన్స్ చేసే సమయంలో అమృత ఎక్స్ప్రెషన్స్ బాగున్నాయని నెటిజన్లు అంటున్నారు. వీడియోలో చీరకట్టులో అందంగా హొయలుపోయింది అమృత. మొత్తానికి పాత చేదు జ్ఞాపకాలను మర్చిపోయి మళ్లీ కొత్త లోకంలోకి అడుగు పెడుతోంది.